మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
వచ్చాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు బండారు ఆనంద్ గారు, అదేవిధంగా పవన్ గౌడ్ గారు, కృపాకర్ గారు, ప్రభాకర్ గారు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క కౌన్సిలర్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఈరోజు కౌన్సిల్ ఎన్నిక మీరందరి సహకారంతో ఈరోజు కృష్ణారెడ్డి అన్నగారిని ఎన్నుకోబడ్డాం. ఈరోజు మన నియోజకవర్గంలో గుంతకల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గుమ్మనూరు జయరామన్న గారిని మీరందరూ కూడా ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో ఎమ్మెల్యే గారికి ప్రతి ఒక్కరూ కష్టపడి ఈరోజు ఎమ్మెల్యేగా మీరు గెలిపించారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ కేవలం ఏడు మంది మాత్రమే ఎన్నికయ్యారు. కానీ పార్టీ కోసం వాళ్ళందరూ కూడా గట్టిగా పనిచేసి ఈరోజు గుంతకల్ నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేగా జయరామన్న గారిని ప్రకటించిన తర్వాత ప్రతి ఒక్కరూ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు కష్టపడి శ్రమించి అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ మన ఎమ్మెల్యే గారిని మనం గెలుచుకున్నాం. అదేవిధంగా ఈరోజు ఎన్నిక ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఆ రోజు మనం క్యాంపెయిన్స్ మొదలుపెట్టినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నలుగురు కౌన్సిలర్లు కూడా అన్నని గమనించి ఈ వ్యక్తి మంచి ఎమ్మెల్యే అని చెప్పి మీరు అందరూ ఒక ఆశయంతో వచ్చి పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది, పార్టీలో చేరడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కౌన్సిలర్లు మనము ఏమైతే కృపాకర్ గారు అన్న అన్నప్పుడు ఏడు మంది మాత్రమే ఉన్నాము. కానీ ఈరోజు మన సంఖ్యాబలం ఇరవై ఒకటి చేరింది.
ఇదంతా మీరందరూ కష్టపడి ఇదంతా మనం ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్న తర్వాత అధికార అధికార తెలుగుదేశం పార్టీ ఈరోజు మున్సిపాలిటీలో కూడా పూర్తిగా మెజారిటీ మనము ఈరోజు సాధించుకున్నాం. మీరందరికీ ప్రత్యేకంగా కౌన్సిలర్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా, ఈరోజు మీకోసం ఒక సేవకునిగా నేను ఏ పదవి లేకుండా కూడా, ప్రోటోకాల్ లేకుండా మీరందరి దగ్గర కూడా మమేకమై ప్రతి ఒక్క ముప్పై ఏడు వాళ్ళందరినీ కూడా మనం అభివృద్ధి చేసుకుందాం. ప్రతి ఒక్క కౌన్సిలర్ సమాన సమానంగా అదే సమానంగా మనం అభివృద్ధి చేసుకుందాం. మీరు ఏదైతే నమ్మకంతో విశ్వాసంతో జయరామన్న గారి అధ్యక్షంలో మీరంతా పార్టీలో చేరడం, ఈరోజు మీరు ఏమైతే నమ్మకంతో పార్టీలో చేరారు కదా, ఖచ్చితంగా మా కుటుంబం తరఫున మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన నియోజకవర్గంలో గుంతకల్లో కూడా అక్కడక్కడ కొన్ని కొన్ని వాళ్ళ కూడా సమస్యలు ఉన్నాయి. ఖచ్చితంగా మీరందరూ కూడా పరిశీలన చేసి మనం విజిట్ ఇచ్చి కౌన్సిలర్లు మనం ఏమైతే ఉందో అధికారులని మనము వార్డుకు తీసుకుపోయి ఆ వాళ్ళ ఏదైతే ప్రత్యేకంగా ప్రాబ్లం ఉందో ఖచ్చితంగా అవన్నీ మనం నెరవేర్చుకుందాం. మీరందరూ సహాయ సహకారాలు అందిస్తే ఖచ్చితంగా మన మున్సిపాలిటీని, మన గుంటకల్ని గుంటకల్ని మన అభివృద్ధి బాటలో నడుపుదాం. ఎందుకంటే ఈరోజు అధికారం పార్టీ తెలుగుదేశం పార్టీ ఈరోజు మనకి భారీ ఎత్తున ప్రజలు కూడా భారీ సీట్లు నూట డెబ్బై ఐదు కాదు నూట అరవై నాలుగు సీట్లు అధికారంలో కూర్చోబెట్టి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా మనకి సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి మన మున్సిపాలిటీ అభివృద్ధి చేసుకునే దానికి ఎలాంటి సమస్య లేదు. కాబట్టి మీరందరి సమక్షంలో మీరందరూ ప్రతి ఒక్క కౌన్సిలర్లు ప్రతి ఒక్క వాళ్ళ కూడా మనము అభివృద్ధి చేసుకునే దానికి మనకి ఎప్పుడు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మాటిస్తూ మీరందరూ కూడా ఈరోజు కృష్ణారెడ్డి అన్న గారిని కౌన్సిల్ సభ్యునిగా మీరందరూ కృష్ణారెడ్డి గారిని ఎన్నుకునే దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.